హాయ్ హలో ఎవ్రీవన్, ఈ రోజైతే నేను అనకాపల్లి బెల్లం మార్కెట్కి అయితే వచ్చేసాను. భారతదేశంలో రెండవ అతిపెద్ద బెల్లం మార్కెట్గా ప్రసిద్ధి చెందింది. దీనికి సుమారుగా 120 సంవత్సరాల చరిత్రే ఉందండోయ్. ఒకప్పుడు ఈ మార్కెట్లో ఏటా 100 కోట్లకు పైగా లావాదేవీలు జరిగినవి. దేశవ్యాప్తంగా బెల్లం ఎగుమతి అయ్యింది. మహాత్మా గాంధీ అనకాపల్లిలో పర్యటించినప్పుడు స్థానిక రైతులు బెల్లం మార్కెట్లకు గాంధీ మార్కెట్ అని పేరు పెట్టడం కోరగా ఆయన్ను అంగీకరించారు. ఒకప్పుడు సంవత్సరానికి 40 లక్షల బెల్లం ముద్దలుగా వచ్చి మార్కెట్లో ఇప్పుడు రాబడి బాగా తగ్గిపోయింది. ఉదాహరణకు 2023-24లో 7.52 లక్షలు ముద్దలు. చెరుకు సాగు తగ్గడం, కూలీల కొరత, ఉత్పత్తి ఖర్చులు పెరగడం, మహారాష్ట్ర, కర్ణాటక నుండి తక్కువ ధరలకు బెల్లం రావడం వంటివి ప్రధాన అంశాలు. మార్కెటింగ్ గత వైభవాన్ని కోల్పోయిందని ఆందోళనలో రైతులైతే కల్పిస్తుంది. చూడండి, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe your channel.